మన తెలంగాణలోనే one of the famous Anjaneya Swamy temple Kondagattu Anjaneya Swamy temple. ఈ టెంపుల్ వచ్చేసి జగిత్యాల జిల్లాలోని మల్యాల మండల్ ముత్యంపేట గ్రామంలో ఉంది. ఈ టెంపుల్ కి చాలా హిస్టరీ అయితే ఉంది. హనుమంతుడు లక్ష్మణుని కోసం సంజీవని పర్వతం తీసుకెళ్తున్నప్పుడు అందులో నుంచి ఒక భాగం విరిగి కింద పడి Kondagattu గా మారిందని చెప్తారు. అలాగే 500 సంవత్సరాల క్రితం ఇక్కడ సింగం సంజీవుడు అనే పశువుల కాపరికి హనుమంతుని విగ్రహం కనిపించిందని, హనుమంతుడు ఆ పశువుల కాపరి కలలో కనిపించి నాకు ఇక్కడ గుడి కట్టాలని చెప్పాడని చెప్తారు. అండ్ ఈ ప్రాంతాన్ని అప్పట్లో కొండలరాయుడు అనే రాజు పరిపాలించాడని, అందుకే ఈ ప్రాంతానికి Kondagattu అని పేరొచ్చిందని ఇలా చాలా హిస్టరీస్ అయితే ఉన్నాయి. చాలా రకాలుగా చెప్తారు. ఇక్కడికి వచ్చి కోనేరులో స్నానం చేసి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే ఎలాంటి రోగాలైనా పోతాయని చెప్పి ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. ప్రతిరోజు రాత్రిపూట ఇక్కడ భజన కార్యక్రమం అయితే జరుగుతుంది. అక్కడ రామభజన చేసుకుంటూ చాలా మంది భక్తులు అయితే భక్తి పరవశంలో మునిగిపోతారు. అక్కడ కూర్చొని కొద్దిసేపు భజనలో పాల్గొంటే మనసుకు చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ సీతమ్మ వారు ఏడ్చిన గుర్తులైతే ఉన్నాయి. టెంపుల్ స్టార్టింగ్ లో పైకి ఎక్కేటప్పుడు సీతమ్మ కన్నీటి గుంటలు అని బోర్డు అయితే కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూడండి. ఒక పెద్ద రాయి పైన రెండు చిన్న గుంటలు అయితే కనిపిస్తాయి. అండ్ అందులో నుంచి వాటర్ కూడా కారుతాయంట. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ కి వస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. Okay, thank you friends.